శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. ఫిబ్రవరి 16, 2026 సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, కృష్ణపక్షం, ధనిష్ట కార్తె. చతుర్దశి సాయంత్రం 5:30 వరకు. నక్షత్రం శ్రవణం రాత్రి 8:44 వరకు. వర్జం రాత్రి 12:48 నుండి 2:26 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:46 నుండి 1:32 వరకు. మరలా మధ్యాహ్నం 3:05 నుండి 3:51 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. అనూహ్యంగా స్థిరాస్తుల ధరలు పెరుగుతాయి. రహస్య చర్చలు ఫలిస్తాయి. ఇతరులను ఆదుకుంటారు. వృషభ రాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. అనుకోని ఆహ్వానాలు అందుతాయి. వాహన సౌఖ్యం. మిథున రాశి. ఎంతో శ్రమిస్తే గాని ఫలితం దక్కదన్న సత్యాన్ని తెలుసుకుంటారు. రాజకీయ యత్నాలు ఫలిస్తాయి. కర్కటక రాశి. దైవం తోడు ఉంటే కాలం కలిసి వస్తుందని సమయం కోసం వేచి ఉంటారు. శ్రమ అధికంగా ఉంటుంది. సింహరాశి. సంతాన అభివృద్ధికి ఎంతో కృషి చేస్తారు. పూర్వం కన్నా భిన్నంగా ప్రవర్తిస్తారు. వస్తువులు కొనుగోలు చేస్తారు. కన్యారాశి. దైనందిన జీవితంలో మార్పులు చేస్తారు. ఆ మార్పులు కలిసి వస్తాయి. సొంత ఆలోచనలు మేలు చేస్తాయి. తులారాశి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని గతంలో వద్దనుకున్న అవకాశాలు తిరిగి అనుకూలం చేసుకుంటారు. వృశ్చిక రాశి. పలు విషయాలలో అభిప్రాయ భేదాలు, వాగ్వివాదాలు సంభవించడం చికాకు కలిగిస్తుంది. ధనస్సు రాశి. ఆరోగ్యపరంగా తీసుకునే జాగ్రత్తలు మంచి ఫలితాన్నిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు అధిగమిస్తారు. మకర రాశి. కలిసి వచ్చినా పొదుపు చేసిన ధనాన్ని పెట్టుబడి రూపంలో చూసుకోవాల్సి ఉంటుంది. శుభవార్తలు అందుకుంటారు. కుంభరాశి. మీ కృషి వల్ల మీరు సుఖపడకపోయినా మీ వాళ్లు సౌఖ్యంగా ఉంటారు. ఇతరులకు సాయం చేసి విరోధి అవుతారు. మీనరాశి. వాతావరణంలో వచ్చే మార్పులు, ప్రభుత్వ విధానాలు ఆందోళన కలిగిస్తాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. నమస్కారం.